ఓ నమో మహానందీశ్వరాయ నమః. ఈరోజు జేఎస్డబ్ల్యూ వారి సౌజన్యంతో సుమారుగా నలభై లక్షల రూపాయలతో మరుగుదొడ్ల సముదాయాన్ని మహానంది క్షేత్రంలో ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ క్షేత్రానికి నేను వచ్చిన తర్వాత ఇక్కడ మరుగుదొడ్లు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నది. ప్రతిరోజు సుమారుగా పదివేల మంది పైన భక్తులు వస్తున్నారు. కానీ మరుగుదొడ్లు చాలా లేకోకుండా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్న విషయాన్ని గమనించడం జరిగింది. మా వేద పండితులు, అర్చకులు, అదేవిధంగా మా మా మహేష్ రెడ్డి చైర్మన్ గారు వారి మొత్తం ఇది విషయాన్ని గమనించేసి జేఎస్డబ్ల్యూ వారిని ఒక రెండు మూడు సార్లు వాళ్ళని ఈ విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇవ్వగలని ఇవ్వగలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ నవనీత్ చౌహాన్ గారు వచ్చిన వెంటనే ప్లాంట్కి ఇక్కడ ఉన్న విషయాన్ని గమనించేసి ఇమీడియట్గా వారి యొక్క సిఎస్ఆర్ టీంని పిలిపించేసి నేను నెక్స్ట్ శివరాత్రికి తప్పకుండా ఇక్కడ ఆ, మరుగుదొడ్ల సముదాయాన్ని నిర్మించాలని వాళ్ళకి ఆదేశించడం జరిగింది. ఇంత తొందరగా కనీసం మూడు నెలల ముందుగానే ఈ విధంగా రావడం అనేది చాలా సంతోషదాయకము. ఎందుకంటే వారు లాస్ట్ శివరాత్రికి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చాడు. వచ్చిన తర్వాత నెక్స్ట్ శివరాత్రికి అంతా నేను మరుగుదొడ్ల సముదాయాన్ని తప్పకుండా నిర్మిస్తానని చెప్పడం జరిగింది. వెంటనే వారి మాట ప్రకారం ఈ రోజు శివరాత్రి ముందు రోజుగా మాకు ఈ మరుగుదొడ్ల సముదాయాన్ని నిర్మించడము, మాకు వారి నుంచి ఈ విధంగా రావడం చాలా సంతోషించదగిన విషయము. వారి సౌజన్యంతో మరి ఒక్క ప్రాజెక్టు చేయవాలని, నెక్స్ట్ శివరాత్రి లోపల చేయవాలని వారిని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి వారు తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. వారి సిఎస్ఆర్ టీము వారికి ఈ విధంగా మా రిక్వెస్ట్ చేసి వారి సిఎస్ఆర్ టీం ద్వారా మరొక ప్రాజెక్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Uh, J S W company, uh, we are one of the green cement company of the country, and it is always our endeavor to work for our community around. Uh, this Mahanandi temple, uh, we are lucky to have constructed a, uh, bathroom for ladies and gents here. And as I understand, this place is a very, very renowned place here. And during the Shivratri festival, uh, some lakhs of people come here. So I thank, uh, Mister Reddy and the Temple Trust. Uh, they approached us, and it is, uh, there. I, I wish them the very best, and I congratulate them that first they approached us. And at, from J S W, uh, I thank my management to approve, uh, about forty lakh rupees. We have, uh, constructed this toilet here, and, um, I, I believe this initiative, uh, will help all the pilgrimage who will come here and upcoming festival. Uh, this is a really great, uh, privilege for us to work for this temple, and, uh, I wish temple committee all the best for, uh, <laughs> upcoming program. Uh, J S W Cement Company, uh, o-, ensures that, uh, while, uh, we do business and, uh, we take good care of the community wherever we do our businesses. I wish all the best to temple committee.